హాయ్ అండి. ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా ట్రెండింగ్లో ఉన్న యాప్ ఏంటిది? గిబ్లీ. దీన్ని జిబ్లీ గిబ్లీ కూడా అంటారండి. అంటే రెండు రకాలుగా యూజ్ చేస్తున్నారు. సో మనం ఏంటంటే ఆ యాప్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాం. దానికి కారణం ఏంటంటే మనం మన ఫొటోస్ని ఆ యాప్లో ఇన్స్టాల్ అంటే ఆ యాప్లో పెట్టడం వల్ల మనకు మన డ్రాయింగ్ అంటే మన ఫేస్ కట్ అనేది ఒక పెన్సిల్తో వేసిన డ్రాయింగ్లా కనిపిస్తుంది. సో దాని మీద మనం ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాం. అది బాగుండి మనకు ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది కాబట్టి అలా రావడం వల్ల మనం ఏంటంటే ఎనీ టైం మన ఫ్యామిలీ ఫొటోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటున్నాం. దీనివల్ల ఒక ప్రమాదం ఉంది. మన ఫొటోస్ బాగుంటేనే నీట్గా వస్తున్నాయి, అంతా ఓకే. దీనివల్ల ప్రమాదం ఏంటంటే మన ఫోటోని ఏఐ సంస్థ వాళ్ళు దాన్ని వాళ్ళలోకి అంటే మన సోషల్ మీడియాలో అదొక యాప్ ఏఐ సంస్థలోకి మన ఫొటోస్తో పాటు మన పర్సనల్ డీటెయిల్స్ కూడా వెళ్తాయి. అక్కడ మన ఫొటోస్ కూడా సేవ్ అవుతాయి. ఆ సేవ్ అవ్వడం వల్ల వాళ్ళు మన ఫోటోని మార్ఫింగ్ చేసే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి సో వీటి జోలికి వెళ్ళకుండా ఉండడం బెటర్ అని నా అభిప్రాయం.